అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఐదవ తేదీ శనివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా రాశి వారికి ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి కీర్తి వృద్ధి చెందుతుంది బంధువుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు అంచలంచ పైకి ఎదుగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటన చేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదు ఆదాయం బాగుంటుంది మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు అనవసరలో తలదోర్చవద్దు ఎవ్వరితోనో వాదోపవాదాలు చెయ్యవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశాంతి తగ్గుకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ప్రయత్న కార్యసిద్ధి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మరువులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు మీ యొక్క పనితీరుతో పెద్దలు సంతృప్తి చెందుతారు ఒక కీలకమైనటువంటి విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులకు శుభకాలం చెప్పవచ్చు ఒక శుభవార్త ఆత్మవిశ్వాస పెంచుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది శుభ సమయం అనే చెప్పవచ్చు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కొన్ని సంఘటనలు అనుకూలతను ఏర్పరుస్తాయి ఎవరితోనూ అనవసరమైన ప్రసంగాలను చెయ్యవద్దు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు అదేవిధంగా ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది దగ్గర వారిని చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఆశించినటువంటి ఫలితాలను మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు మీ యొక్క రంగాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు అపోహల తొలగిన కొన్ని కీలక సమయాలలో లౌక్యంగా వ్యవహరిస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు ఏ పనిని ఇట్టే పూర్తి చేస్తారు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు గ్రహ బలం అనుకూలిస్తుంది ప్రారంభించినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు మనస్తాపానికి గురి చేసే అంశాలను దారి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు ఆత్మీయుల సహకారం మేలు చేస్తుంది అదేవిధంగా ఇబ్బంది పెట్టే వారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు లక్ష్యంపై ఏజాగ్రత తగ్గకుండా చూసుకుంటారు కొన్ని సందర్భాలలో నిపుణులు నిపుణుల సలహాలు మీరు చేస్తాయి ఉద్యోగంలో మీ యొక్క పై అధికారుల సహకారం లభిస్తుంది మీ యొక్క నిబద్ధత మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం సిద్ధిస్తుంది కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు అదేవిధంగా బుద్ధి బలం బాగా పనిచేస్తుంది మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చు నియంత్రిస్తారు ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఆర్థిక అంశాలు అనుకూలంగా ఏర్పడిన నూతన వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఓరట లభిస్తుంది ధనపరమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు దూర ప్రయాణాలు లాభసాటిగా సాగును సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందిన వృత్తి వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు గృహమున చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన పురోగతిని సాధిస్తారు విలువైనటువంటి విషయాలను బహుమతులుగా ఏర్పరచుకుంటారు వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరుగును సమాజంలో ప్రముఖులతో పరీక్షలు ఆర్పడిన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున ఆర్థికంగా వృద్ధి చెందుతారు అనుకున్నతాన్ని సాధిస్తారు విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనిలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది స్థిరాస్తి క్రయ విక్రియలు లాభసాటిగా సాగున కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది పాత రుణాలను తీర్చగలుగుతారు అదేవిధంగా ఉద్యోగం వలన అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది కీలకమైనటువంటి వ్యవహారాలలో స్వంత ఆలోచనలు మేలు చేస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు కీర్తిని గడిస్తారు అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తారు